జస్ట్ ఇట్ట తగులితే కన్ను పోయేది అంటారు, కన్ను పోదు. అది ఆ కన్ను అనేది దేవుడు చాలా జాగ్రత్తగా ఒక గూడులో పెట్టి పెట్టాడు కదా. చాలామంది కాస్త తగిలినట్టు కన్ను పోయేది అంటారు. ఎవరికైనా కన్ను పోయిందా? పోలా. అలాగే ఇవన్నీ కూడా వాటి వాటి ఫ్రీక్వెన్సీ వాటి వాటికి సపరేట్గా ఉంటుంది. మీకు తెలియదు, మీరు పుట్టారో లేదో, 77 ఆ ప్రాంతం స్కైలాబ్ అని ఒకటి ఉండేది. స్కైలాబ్ అని అదేదో పడిపోతుందని ఈ ఆంధ్ర ఏరియాలో ఉన్న వాళ్ళు చాలామంది వాళ్ళ ఆస్తులను అమ్ముకొని తినేశారు. అన్ని ఆస్తులన్నీ అమ్మేసుకొని రోజు విందు భోజనాలు చేశారు. అది చివరికి వెళ్ళి అరేబియా మహాసముద్రంలో పడింది. ఆ తర్వాత వీళ్ళంతా బజార్లోకి వచ్చారు. అందువల్ల ఇలాంటివి నమ్మొద్దు. ఇవన్నీ ఒక యూనివర్స్, ఒక అద్భుతమైన యూనివర్స్. వాటి ఎవరి ఫ్రీక్వెన్సీ ఎవరు చేయాల్సిన పని వాళ్ళకు ఉంటుంది. తేనెటీగ చేయాల్సిన పని తేనెటీగ, సీతాకోక చిలుక చేయాల్సిన సీతాకోక చిలుక, గొంగళ పురుగు చేయాల్సిన పని గొంగళ పురుగు, ఇలా ఎవరికి ఎవరికి సంబంధించిన ఫ్రీక్వెన్సీలు వాళ్ళకు ఉంటాయి.
వైరస్ చేయాల్సిన పని వైరస్.
వైరస్ దారి వైరస్ కూడా ఏదో కొంత మంచి చేసింది. అంటే జనంలో ప్రజల్లో ఒక భక్తి భావం వచ్చింది, ఒక ధార్మికత, దానగుణం వచ్చింది. ఎంత సంపాదించినా ఏముంది అని ఒక రకమైన ఒక లెసన్ టీచ్ చేసింది.
ఒక హైజీన్, క్లెన్లీనెస్,
ఈ కైండ్నెస్ ఇవన్నీ కూడా అన్నీ చాలామందికి ఓవర్ కూడా కొంతమంది చేశారు. అలా ఇవన్నీ కూడా నేచరు, ప్రకృతి చాలా గొప్పది. దేవుడు అనేది ప్రకృతి, నేచర్. నేచర్ని మనం ఇన్ని సంవత్సరాల నుంచి గంగానదిని ప్రక్షాళన చేయాలి, అటు చేయాలి, ఇటు చేయాలని కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు. ఏమి వల్ల 3 నెలల్లో నేచర్ అది క్లియర్ అయిపోయింది గంగానది. Nature is very very powerful. అందువల్ల ఈ ఆస్ట్రాయిడ్స్ వస్తాయి, అది గుద్దుతుంది, ఇది గుద్దుతుంది, మీరు అలా అనుకోవడం, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే, చక్కగా పాజిటివ్ థింకింగ్ చేసుకుంటూ ఉంటే, ఫస్ట్ పాజిటివ్ థింకింగ్ చేస్తూ ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఈ జ్యోతిషులకి ముందు కావాల్సింది ఏంటంటే వాళ్ళు వినాలి.
యుగాంతం అయిపోతుంది.
వాళ్ళు వస్తారు, వాళ్ళు ఏదో కష్టాల్లో ఉండి వచ్చి చెప్తారు. వీళ్ళు వినరు, అసలు వినరు.
టైము వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఇమీడియట్ సొల్యూషన్ కావాలి కదా, ఇమీడియట్ రిలీఫ్ కావాలి.
రిలీఫ్ ఎప్పుడు వస్తుంది? వాళ్ళు చెప్పిన బాధలన్నీ మనం వింటే వాడు రిలీఫ్ అయిపోతాడు. వాడిది వాళ్ళలోనే పెట్టేసి నువ్వు తర్వాత చెప్తులే తర్వాత అని ఏదేదో చెప్పేస్తే కాదు. ఫస్ట్ వీళ్ళు అస్ట్రాలజర్ జ్యోతిష్యుడు అనేవాడు చేయాల్సింది ఏంటంటే first you have to hear, వినాలి. వినటం, మన చెవులు రెండు కోసి ఇటు పక్కన పెడితే, ఇలా పెడితే, ఈ చెవు ఈ చెవు పెడితే హార్ట్ షేప్ వస్తుంది తెలుసా?
అర్థమవుతుంది.
రెండు చెవులు తీసి ఇక్కడ పెడితే హార్ట్.
చేస్తే అర్థమవుతుంది.
ఇవన్నీ హార్ట్కి. హార్ట్లో స్పెల్లింగ్ ఏముంది?
EAR
HEART, year కూడా ఉంది. ముందు వింటే వాడి హార్ట్ కూల్ అవుతుంది. అప్పుడు వాడు దానికి ఒక ఇచ్చేసి ఒక సొల్యూషన్ పొంది వాడు వెళ్తాడు.
సొల్యూషన్ చెప్పచ్చు.
అంతేగాని వినకుండా వీళ్ళు అమ్మ నీకు అట్ట అయిపోయింది ఇట్ట అయిపోయింది వాళ్ళు ఏదో చెప్తారు కదా, దానికి ఇంకాస్త తాలింపేసి నీకు అట్ట అయిపోయింది ఇట్ట అయిపోయింది, నువ్వు అది చేయాలి ఇది చేయాలి లేకపోతే నీకు అంటే
I think that is where మీ చదువంతా మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మీరు
దిస్ అది అది జాగ్రత్తగా. ఇది జ్యోతిష్యం చెప్పడం అనేది ఒక గొప్ప ఆర్ట్.
ఇప్పుడు ఇంకొక ఏమంటారు కామన్ లేటెస్ట్ ప్రాబ్లం లాగా చెప్పొచ్చు, మ్యారేజ్. అంటే ఇప్పుడు ఈ I think last 10 years నుంచి అనుకో, అంటే అంతకు ముందు జనరేషన్ వేరేగా ఉండేదేమో కానీ ఇప్పుడంతా మ్యారేజ్లో డిఫరెన్సెస్ are whatever blame games ఇవన్నీ has become very normal.
marriage అనేది ఇప్పుడు మ్యారేజ్లో Differences ఏమి లేవమ్మా. ఈ క్రియేటెడ్ యుగో ప్రాబ్లం వచ్చింది. ఎక్కడొచ్చింది? ఇన్కమ్లో వచ్చింది. ఇదివరకు అమ్మాయిలకి ఇన్కమ్ లేదు కాబట్టి హస్బెండ్ ఏదో తీసుకొస్తే దాన్ని చక్కగా ఆమె గారికి ఇస్తే ఉన్న దాంట్లో ఎంతైనా సరే అందరికీ అన్నం పెట్టి, ఎంత వండినా కూడా అందరికీ అన్నం పెట్టి చక్కగా ఫ్యామిలీని చేసుకుంటూ ఉండేవాడు.
నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఈ మ్యారేజెస్లో numerology అనేది
అది తెలుసు, చెప్పు, అది చెప్తున్నా, వస్తున్నా. ఇప్పుడు ఏంటంటే ఇన్కమ్ పెరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఈ numerology జ్యోతిష్యం అనేది చాలా ప్రొడామినెంట్ రోలు ఈ కంపాటబిలిటీలో ఉంటుంది. జనరల్గా వివాహం అబ్బాయి అమ్మాయి కావాలంటే వివాహ పొంతన చూస్తారు. పాతకాలంలో వివాహ పొంతన చూసుకొని ఈ పాయింట్లు ఈ పాయింట్లు కలిస్తే సరిపోతుంది అని అనుకునేవాళ్ళు. అది కరెక్టే. ఇప్పటికీ అప్పటికి అది స్టాండర్డే, 2 2 4 అది స్టాండర్డ్. కానీ ఇది మారిన తర్వాత దినదినాభివృద్ధి చెందుతున్నప్పుడు ఇప్పుడు సోషల్గా ఇలా కొన్ని కొన్ని మార్పులు చెందినప్పుడు ఇంకా వేరే వేరే కూడా చూడాలి. ఇదివరకు మనుషులకి సిగ్నేచర్ లేదు. సిగ్నేచర్ని బట్టి నీ మానవ దీన్ని తెలుస్తుంది, మన మూడ్ తెలుస్తుంది. మీరు బాగా సిగ్నేచర్ చేశారు, బాగా చేస్తారంటే మీరు మంచి మూడ్లో ఉన్నారు, మీ రైటింగ్ కూడా. అదే ఇప్పుడు నన్ను లవ్ లెటర్ రాయమన్నాను అనుకోండి, చక్కగా కూర్చొని ఆహా ఓహో రాస్తాను.
నాకు ఒక క్వశ్చన్ ఉంది ఇప్పుడు ఇమీడియట్గా.
<laughs> నన్ను ఇందాక మీకేదో ఇంట్రడక్షన్ రాయమంటే వదిలేండి నేను మీరు చెప్పండి అని అన్నారు. అంటే అది కొంత కోపంగా ఉన్నప్పుడు ఒక రకంగా రాస్తారు. ఇవి
నాకు ఇప్పుడు క్వశ్చన్, అలాంటప్పుడు ఇప్పుడు డాక్టర్స్ ఎప్పుడు ఏ మూడ్లో ఉంటారు మరి? వాళ్ళది ఎప్పుడు పాపం వాళ్ళ తప్ప ఎవరికి అర్థం కాదా హ్యాండ్ రైటింగ్?
మీకు తెలుసా, డాక్టర్స్ రైటింగ్ చాలా గొప్పగా బాగా ఉంటుంది.
ఓ,
ఎవరు డాక్టర్స్ అందరూ కూడా బైపీసీ చదివిన వాళ్ళు. నేను బైపీసీ చదువుకున్నా.
నేను బైపీసీఏ.
డాక్టర్ అది వాళ్ళ రైటింగ్ బొమ్మలేసి బొమ్మలేసి చాలా బాగా ఉంటుంది. ఇక్కడ because of pressure అది ఓన్లీ అలా రాయటం వలన అది ఒక ఇది ఎవరో సృష్టించారు.
ఆ తర్వాత నౌ ఇది హ్యాస్ బిన్ చేంజ్డ్, అన్ని క్యాపిటల్ లెటర్స్ రాయాలి ఇప్పుడు అని ఇప్పుడు రాశారు.
ఆ!
అసలు ఒరిజినల్గా doctors writing is the best writing in the world. కాకపోతే వీళ్ళిట ఈ ప్రిస్క్రిప్షన్ వరకే వాళ్ళు మళ్ళీ మామూలుగా ఏమైనా రాయాలంటే మామూలుగానే బాగుంటుంది. ఏదైనా మీకు ఒక ప్రిస్క్రిప్షన్ అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అది ప్రిస్క్రిప్షన్‌దే నేను అడిగింది. మీరు హ్యాండ్ రైటింగ్ అన్నారు, సైన్ అన్నారు కాబట్టి.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఈ కంపాటిబిలిటీ అనేది మ్యారేజ్ అనేది చాలా చాలా ముఖ్యమండి. ఇది పాతది అదే కాకుండా అది కొంతమంది ఈ సైన్స్ డెవలప్ అవ్వటం వలన అది కంపాటబిలిటీ బాగా ఉన్నా సరే సో మెనీ కోర్టు కేసులు, ఎక్కడ మీకు ఫ్యామిలీ కోర్టుకి వెళ్తే ఎక్కడన్నా ఇక్కడ ఇక జీవితంలో పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది ఎవరికైనా, పెళ్లి కాని వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మరి కంపాటబిలిటీ చూశారు కదా, కంపాటబిలిటీలో సో మెనీ థింగ్స్ ఉన్నాయండి. కాలానుగుణంగా రకరకాల చేంజెస్ వస్తున్నాయి, అది సరిగ్గా అందరూ చూడలేకపోతున్నారు. ఆ తర్వాత డేట్ మ్యాచింగ్ కూడా చూడాలి. ఇదివరకు నేను చెప్పాను కదా, అప్పుడు చదువు లేదు కాబట్టి వాళ్ళకి అదేం చూసేవాళ్ళు కాదు. డేట్ ఆఫ్ బర్త్ మ్యాచింగ్ చూడాలి, సిగ్నేచర్ మ్యాచింగ్ చూడాలి. నేను కొత్తగా కనిపెట్టింది అంటే పాతగా అంటే కొన్ని కొన్ని సంవత్సరాలుగా బ్లడ్ గ్రూప్ కూడా మ్యాచ్ చేయాలని నేను అంటున్నా.
ఓహ్!
అందువల్ల బ్లడ్ గ్రూప్ మ్యాచ్ చేయకపోవటం వల్లనే కొంచెం ఆటిజం లాంటిది, పిల్లలు కొంచెం ఇది అవ్వటం, మొద్దులుగా ఉండటం, అది ఇది
హ్మ్. బట్ అది ఎన్నో అంటే it is science proven గదా! అవన్నీ కొన్ని.
సైన్స్ ప్రూవెన్. కానీ కంపాటబిలిటీలో చూడట్లేదే.
అంటే మీరు జాతకాలు చెక్ చేసేటప్పుడు చూడట్లేదు.
జాగ్రత్తలు చేసేప్పుడు నాకు డేట్ ఆఫ్ బర్త్లు కావాలి, సిగ్నేచర్లు కావాలి, బ్లడ్ గ్రూపులు కావాలి.
అది. ఇప్పుడు వేరే అస్ట్రాలజర్స్‌కి చెప్పినట్టు జస్ట్ ఇలా time of birth, date of birth అంటే ఆ!
ఇవన్నీ చూసి చెప్తే అది చూసేసి గణాలు గణాలు అది కాదు. అయ్యింది కొంతమంది చాలామంది గణాలు చూసి చెప్తున్నారు.
మీరు ఇంకా ఇన్ డెప్త్, ఇంకా ఇన్ డీటెయిల్డ్.
గణాలు 28 గణాలు వచ్చి 30 గణాలు వచ్చిన వాళ్ళు కూడా కొట్టుకుంటారు నా దగ్గరికి వచ్చి.
అవునవును.
ఏంటంటే గణాలు చూడటంలో కూడా చాలా రకరకాల ఒక ప్లానెట్కి ఈ రాశిలో ఉన్న వధువు యొక్క రాశిలో ఉన్న దీంట్లో ఉన్న ప్లానెట్స్కి వధువులో ఉన్న ప్లానెట్స్కి పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్ చూడాలి. అది ఎవరు చూడరు. తర్వాత ముఖ్యంగా వరుడు దాంట్లోనూ వధువు దాంట్లోనూ శుక్రుడు ఎలా ఉన్నాడు, కుజుడు ఎలా ఉన్నాడు, అక్కడ కుజుడికి ఇక్కడ శుక్రుడికి, ఇక్కడ శుక్రుడికి అక్కడ కుజుడికి సంబంధం ఎలా ఉంది, దీనికి దానికి పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ఎలా ఉంది, ఈ జూపిటర్కి ఆ జూపిటర్, అవి ఏం చూడకుండా ఏదో పాత మన పంచాంగంలో ఎవరైనా చూసుకోవచ్చు. ఈ నక్షత్రానికి ఈ నక్షత్రం అయితే 28 పాయింట్లు, ఈ నక్షత్రానికి ఈ నక్షత్రం అయితే 30 పాయింట్లు, ఈ నక్షత్రానికి ఈ నక్షత్రం అయితే 12 పాయింట్లు, అది టేబుల్ లాగా ఉంటుంది.
మీరు అదే ఆ చెక్స్ ఉంటాయి కదా స్టాండర్డ్‌గా.
మీకు 10 పాయింట్లు వచ్చిన వాళ్ళు కూడా చాలా చక్కగా ఉంటారు.
హ్మ్.
ఎందుకు? మ్యారేజ్ డేట్ ముఖ్యం. మ్యారేజ్ డేట్ మీరు కంపాటబిలిటీలో ఎంత బాగా చూసుకున్నా మ్యారేజ్ డేట్స్ కనుక బాగా లేకపోతే కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి. నేను చెప్పాను, నా బుక్లో కూడా క్లియర్గా మ్యారేజ్ డేట్స్ గురించి రాశాను.
హ్మ్.
అది కొన్ని కొన్ని డేట్లు ఉన్నాయి, 8, 17, 26, 4, 13, 22, 31 తేదీల్లో. కానీ మొత్తం డేటు కూడిన ఆ డేటులో చేయటం వలన కొన్ని మీరు ఎన్ని పాయింట్లు కలిసినా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఆ తర్వాత నేను ఇంకా కనిపెట్టింది అంటే కొంచెం అడ్వాన్స్డ్గా మీరు మ్యారేజ్ డేట్ బట్టే మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో కూడా వస్తాయి. మీరు ఇందా చెప్పారే, ఆ తల్లిదండ్రుల అరస్కోపులకి పిల్లల అరస్కోప్కి సంబంధం ఉంటుంది. అలాగే తల్లిదండ్రుల డేట్ ఆఫ్ బర్త్కి పిల్లల డేట్ ఆఫ్ బర్త్కి సంబంధం, తల్లిదండ్రుల మ్యారేజ్ డేట్కి పిల్లల డేట్ ఆఫ్ బర్త్లకి సంబంధం ఉంటుంది. మా నాన్నగారు 17 చేసుకున్నారు, మా అన్నదమ్ములు అందరూ 8 కానీ 17 కానీ వస్తాయి.
ఓ
అలా ఎవరి జాతకం వాళ్ళు చూసుకుంటే నేను చాలామందిని చూశాను. ఎప్పుడు తల్లిదండ్రుల మ్యారేజ్ డేట్ని బట్టి పిల్లల డేట్లు వస్తాయి, తల్లిదండ్రుల డేట్ని బట్టే ఇలా మేలా ఫిమేలా కూడా చెప్పచ్చు.
చెప్పొచ్చు.
అది కొంచెం అడ్వాన్స్, నేను చాలా వీడియోల్లో కూడా చేశాను, మీరు చూసే ఉంటారు. అలా ఇదిగో కూడా చెప్పచ్చు. లైక్ that ఇది ఓషన్ అమ్మ. ఇప్పుడు యూనివర్స్లో ఇది ఉంది, దీంట్లో మనం నెట్ వాడుకుంటున్నాము, ఫోన్ వాడుకుంటున్నాము, ఎన్ని రకరకాలు అన్నీ కూడా ఈ ఎయిర్లోనే వాడుకుంటున్నాం కదా. దీన్ని వాడుకునే పద్ధతి అంటే ఇదివరకు 1950s ముందు సెల్ ఫోన్ లేవు, కానీ ఇది ఉంది కదా యూనివర్స్. అప్పుడు ఇంటర్నెట్లు ఉండేవి కాదు మా దగ్గర. అప్పుడు ఫ్యాక్స్ మిషన్లు అని ఉండేవి, మీకు తెలియదు. మేము చేరిన కొత్తల్లో అటు ఫ్యాక్స్ పంపించేవాడు కాదు, పంపించిన గంటలు గంటలు అక్కడ కూర్చోవాలి. ఆ చివరికి వచ్చిందంటే అది తెల్లగా అయితే వచ్చేది. వాట్సాప్లో క్లియర్గా వచ్చేస్తున్నాయి. లైక్ that because ఈ టెక్నాలజీ డెవలప్ అయినట్టుగా జ్యోతిష్యం కూడా డెవలప్ అయింది. ఈ జ్యోతిష్యం మనం కూడా ఎవ్రీ డే అప్డేట్ అవుతుండాలి. దీనికి కొంచెం ఇంగ్లీష్ రావాలి, చదవాలి. ముందు మీకు సబ్జెక్ట్ కావాలా, సంపాదన కావాలా? ఏ సంపాదన కావాలంటే సబ్జెక్ట్ తగ్గుతూ ఉంటుంది. సంపాదన ఇంతవరకు చాలు అనుకొని సబ్జెక్ట్ మీద మనం బాగా చేస్తూ ఉంటే రీసెర్చ్ చేసి మనం కొంతమందికి హెల్ప్ చేయొచ్చు అనే దాంట్లో అలా చేయగలిగితే దానికి ఒక 3 to 4 hours daily మనం చదువుకి అలాట్ చేస్తే, అంటే చదవచ్చు, ఇప్పుడు నెట్లు చూసుకోవచ్చు, ఏదే కానీ దానికి అలవాటు చేయటం వల్ల డైలీ మనం ఇంప్రూవైజ్ చేసుకుంటూ ఉంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పాయింట్ చెప్తుంటారు. ఈ దీంట్లో పాయింట్లు చూస్తూ ఉంటే గొప్ప గొప్ప పాయింట్లు కొత్తగా కొత్త తెలుస్తుంది. ఇన్ని రోజుల నుంచి చేసిన అదో కొత్త పాయింట్గా ఉంటుంది. అలా అంటే ఒక్కొక్కళ్ళు తన 30-40 ఇయర్స్ ఏదో ఒక వస్తువు కనిపెడతారు. ఆ పాయింట్ని కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు.